హాయ్ గైస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ సెలబ్రిటీని ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సో ఈరోజు ఏంటంటే ఏం లేదండి, నేను ఒక ఫుడ్ చేశాను, అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం అసలు మర్చిపోదండి. ఓకే చూడండి, కనిపించట్లేదా? చూడండి చూడండి. ఓకే, బిర్యానీ రైసు చూడండి, అలాగే సాంబార్. సో ఈ రెండు కాంబినేషన్లో నేను తింటున్నాను. ఈరోజు సండే, బట్ సండే రోజు చికెను నాన్ వెజ్ అనేది బంద్ చేయాలని అనుకుంటున్నాను. సో అందుకని నేను ఈరోజు చికెన్ మటన్ ఏం తీసుకురాలేదు. సో అందుకని పిల్లల కోసము బిర్యానీ రైస్తో రైస్ చేశాను. అలాగే ఇవి తర్వాత చూడండి సాంబారు, ఇలా సాంబార్ క్యారెట్ ముల్లంగి వేసి ఇలా సాంబార్ చేశాను. ఓకే గాయస్, మీరు కూడా ఇలా మీ పిల్లలకి చేసి పెట్టినట్లయితే ఇంట్లో ఫుడ్డే మేల్ బెటర్ కదా. సో మీరు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టండి మీ పిల్లలకి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయడం అసలు మర్చిపోద్దండి. ఓకే, ఇప్పుడు నేను ఇది టేస్ట్ చేసి చూపిస్తాను ఎలా ఉందో. చూడండి, సూపర్ ఉందండి. మీరు చేసిన వంట మీకే నచ్చుతుంది అని అనుకుంటున్నారేమో, నిజమే, కానీ బాగుందండి, టేస్ట్ బాగుంది. టేస్ట్ బాగోకుంటే నా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ వేరేగా ఉండే కదా. చూడండి, చాలా బాగుంది. సో ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే మన బయట తీసుకొచ్చుకున్న ఫుడ్ ఎక్కువ అజినోమోటో మీకు తెలిసే ఉంటుంది, టేస్టింగ్ సాల్ట్ వేస్తారు, దానివల్ల మనకి చాలా అంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటి నుండి మనము బయటపడలేము, హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. అదేదో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే బెటర్ కదా. సో ఈ అప్పట్లో అంటే ఎలా చేయాలో ఎవరో ఒకరిని అడగాల్సి వస్తుంది, బట్ ఇప్పుడు అందరికీ మొబైల్స్ ఉన్నాయి. చిన్న చిన్న పనులు చేసుకున్న వాళ్ళు కూడా స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. సో ఏది కొట్టినా గూగుల్లో కానీ తర్వాత యూట్యూబ్లో కానీ మనకి కర్రీస్ కానీ ఏదైనా కొత్త విషయం తెలుసుకోవాలనుకున్నా మనకు ఈజీగా తెలిసిపోతుంది. సో అలా యూట్యూబ్లో కానీ ఎక్కడో ఒకసారి మీరు సెర్చ్ చేసేసి ఇలా మీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మీ ఇంటిల్ల పాది తిని హ్యాపీగా ఆరోగ్యంగా ఉండండి, ఓకేనా? పిల్లలు అడుగుతూ ఉంటారండి బయట కావాలని, బట్ మ్యాక్సిమం నేను హోమ్లీ ఫుడ్డే వాళ్ళకి ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే చిన్నపిల్లలు బయట ఫుడ్ తిని హెల్త్ పాడు చేసుకొని ఏదైనా అయితే ఎలా అనేది నాకు కొంచెం భయం. సో అందుకే మ్యాక్సిమం హోమ్లీ ఫుడ్డే చేస్తాను. నాకు ఏదైనా రాకపోతే యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని తర్వాత చేసుకుంటాను. సో మీరందరూ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఏదో ఒక టైంలో ఏదో ఒకటి చేసుకొని పిల్లలతో పాటు మీరు తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకే గాయస్, నా ఫుడ్ కూడా అయిపోతుంది. చాలా బాగుందండి బిర్యానీ రైస్ రోజు. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి. ప్లేట్ ఖాళీ బుల్లందా. ఓకే గాయస్, బాయ్. అందరు నా ఛానల్ మీకు నచ్చినట్లయితే, నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దండి please guys. Okay guys, next వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.